వారు చెప్తే శాసనం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. ఈ మాట చెప్తున్నప్పుడు నాకు ఒక్క విషయం జ్ఞాపకానికి వస్తోంది. నడిచే దేవుడిని పేర్గాంచినటువంటి మహాపురుషులు, అపర శివావతారులు, వేరొక శంకర భగవత్పాదులు, సన్యాసాశ్రమ నియమాన్ని తూచా తప్పకుండా పాటించినటువంటి మహాపురుషులు, కంచి కామకోటి అరవై ఎనిమిదవ పీఠాధిపతులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఒకసారి వేద పాఠశాల అరుగు మీద కూర్చొని ఉండగా ఇద్దరు పిల్లలు ఆడుకుంటున్నారు. ఆయన పిల్లల్ని పిలిచి, ఏమిరా మీరు ఆడుకుంటున్నారు, పాఠం వినలేదా అని అడిగారు. అడిగితే ఒక పిల్లవాడు అన్నాడు, ఇవాళ మా పాఠం చెప్పే అధ్యాపకుడు రాలేదు, మేము ఆడుకుంటున్నాం అన్నాడు. రెండవ వాడు అన్నాడు, లేదు మా అధ్యాపకుడు వచ్చారు, మేమే పాఠం వినకుండా ఆడుకుంటున్నాం అన్నారు. ఇద్దరు పిల్లలు చెరొక మాట చెప్పారు. నిజానికి అధ్యాపకుడు వచ్చాడా రాలేదా చూసి రెండని పక్కన ఉన్న అంతేవాసిని పాఠశాలలోకి పంపించి మహాస్వామి వారు ఇద్దరు పిల్లల్ని అక్కడ కూర్చోబెట్టారు. వెళ్ళి వచ్చినటువంటి అంతేవాసి అన్నాడు, అధ్యాపకుడు ఇవాళ రాలేదండి అన్నాడు. ఏరా మీ అధ్యాపకుడు రాలేదు కదా, వచ్చారు పాఠం చెప్తున్నారు, మేము ఆడుకుంటున్నామని ఎందుకు చెప్పావని అడిగారు. మా అధ్యాపకుడు రానంత మాత్రం చేత మేము ఆడుకోవలసిన అవసరం లేదు, మా తరగతి గదిలో కూర్చుని ఆయన చెప్పిన పాఠం వల్లె వేసుకోవచ్చు. మేమిక్కడ ఆడుకుంటూ మీరు పిలిచి అడిగితే మా అధ్యాపకుడు రాలేదని ఆయన గురించి మేము చిన్నతనం ఆయన పొందేటట్టుగా చెప్పి రేపు ఆయన్ని పిలిచి మీరు అడిగే స్థితి గురువుకు కల్పించడం కన్నా అబద్ధం చెప్పి గురువుకి గౌరవం తేవడం మంచిదనిపించి నేను అలా చెప్పానన్నాడు. మహాస్వామి వారి కళ్ళంబట ఆనంద బాష్పాలు వచ్చే, ఇది కదురా గురుభక్తి అంటే, వీడికి పుట్టుకతో వచ్చిందిరా గురుభక్తి అన్నారు. ఆ గురుభక్తి ప్రహ్లాదుడిది అంత గొప్పది. నా కంటికి పరబ్రహ్మము కనపడదు, కానీ ఆ పరబ్రహ్మము నడిచి వెళ్ళిపోతే అది గురువు. ఈ కంటితో చూడగలిగినటువంటి పరబ్రహ్మము లోకంలో సూర్య భగవానుడు ఒక్కడే. తిక్కన గారు మహాభారతం చేస్తూ విరాట పర్వంలో అంటారు, నీరజాకరములు నిష్టయై చేసిన భవ్యతపంబు ఫలమనంగా దినసముఖాకి నందిత చక్రయుగ్మకంబులయనురాగంపు బ్రోవనంగా హరిహర బ్రహ్మ మహానుభావంబులొక్కటింకాగ గరగిన గట్టియనగా అతుల వేదత్రయ లతికాచయము పెనుబొందన్ పుట్టెడు మూల కందమనగా అఖిల జగముల కందెర యగుచు జనసమాజ కరపుట హృదయ సరోజములకు ముకుళనంబును జృంభణంబుననొచ్చి భానుబింబంబు పూర్వాద్రిపై విలింగే అంటారు. ఈ కంటితో చూడ్డానికి వీలైన పరబ్రహ్మస్వరూపం సూర్యబింబం ఒక్కటే. మళ్ళీ కరచరణాదులతో మన ఎదురుగుండా తిరిగేటటువంటి పరబ్రహ్మస్వరూపం గురువు.
ఆ గురువుకి దైవానికి తేడా లేదు. గురు దర్శనం దైవ దర్శనమే అని తిరుగులేని రీతిలో నమ్మినవాడు ప్రహ్లాదుడు. అందుకే తనయందు అఖిల భూతములందు ఒక భంగి సమభంగి వర్తించువాడు, పెద్దల పడతన్న భృత్యునికై వడి చేరి నమస్కృతులు చేయువాడు, కన్నుదోయికి అన్య కాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు, తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనుల కావ చింతించువాడు, సకుల ఎడ సోదర స్థితి జరుపువాడు, దైవతములంచు గురువుల తలచువాడు అని లలిత ప్రహ్లాదుడైన లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడధిప అంటారు. ఆయన దైవతములంచు గురువుల తలచువాడు, ఎప్పుడూ గురువుల్ని దైవంగా భావించేవాడు. నరసింహస్వామి వారు సంతోషం పొందవలసిన అవసరం ఎప్పుడు కలుగుతుంది అంటే మనందరం కూడా మన గురువుల్ని అట్లా గౌరవించుకోవాలి. ఇది సనాతన ధర్మం. సనాతన ధర్మంలో గురువు లేని విద్య గుడ్డి విద్య. గురువుల పేరు చెప్పేటప్పటికి రెండు చేతులెత్తి నమస్కరించడం, గురువు పేరు చెప్పేటప్పటికి నేల మీద పడి నమస్కరించడం ఎవరికి అలవాటవుతుందో వారి పట్ల నరసింహుడు ప్రసన్నుడవుతాడు. ప్రహ్లాదుడి పట్ల ఆయన ప్రసన్నుడయ్యాడు అంటే కారణం ప్రహ్లాదుడికి గురువుల పట్ల ఉన్నటువంటి అపారమైన భక్తి ప్రపత్తులు అటువంటివి. ఒక విషయం చదివినా, ఒక క్షేత్రానికి వెళ్ళినా మనం ఎట్లా బ్రతకాలో నేర్చుకోనప్పుడు, అక్కడ మనం కొన్ని విషయాల్ని పరిశీలనం చెయ్యలేనప్పుడు మనం తగినంత పరిశ్రమ ఆ విషయంలో చెయ్యని వారం అవుతాం. ప్రహ్లాదుడు అనేటప్పటికీ స్మరణ భక్తి. ఈ ఒక్క విషయం గురించి చెప్పి నేను పూర్తి చేస్తాను. స్మరణ భక్తి, స్మరణ అంటే మనసుకి సంబంధించింది, తలుచుకోవడం. ప్రహ్లాదుడి యొక్క గొప్పతనం ఎక్కడుందంటే ఎంతసేపు పూజా మందిరంలో కూర్చుని పూజ చేశానని కాదు, పూజ చెయ్యవద్దని కాదు, చేసి తీరవలసిందే. కానీ ప్రహ్లాదుడి గొప్పతనం ఎక్కడుందంటే ఎప్పుడూ భగవంతుణ్ణి స్మరిస్తాడు. అంటే ఏ పని చెయ్యడా అండి? ఎప్పుడూ ఈశ్వర స్మరణ చేస్తాడా అంటే కాదు. పోతన గారు ఒక అద్భుతమైన విషయం చెప్తారు. పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మజుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడే తద్విశ్వోన్భువరా అన్నారు. పానీయంబులు త్రాగుచున్, మంచినీళ్లు తాగుతుంటే భగవంతుడు గుర్తొస్తాడట ప్రహ్లాదుడికి. ఎట్లా గుర్తొస్తాడు? స్వామి, నా వీధిలో ఉన్న విషయాలన్నీ నేను గమనిస్తాను, నాలో నీళ్ళు అయిపోయి ప్రాణం పోతుంది అన్న విషయం నిజానికి నాకు తెలియదు. లోపల నుంచి దాహం రూపంలో నువ్వు చెప్తున్నావు. ఇప్పుడు ఈ దాహం రూపంలో నువ్వు నీళ్ళైపోతున్నాయి అని చెబితే నేను వెంటనే శరీరంలో నీళ్లు పొయ్యాలి.
ఆ నీరు ప్రవహించకుండా ఎక్కడో ఉండిపోయింది అనుకోండి, మీరు నీటి దగ్గరే కాపరం ఉండాలి, ఇంకా ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు. అందరి కోసమని నీరు ప్రవహించే శక్తిని భగవంతుడు పెట్టాడు. నీరే మన దగ్గరికి వస్తుంది. సంజీవనం సమస్తస్య జగత సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అంటాడు వ్యాసుడు లింగ పురాణంలో. నీటి రూపంలో ఉండి బతికిస్తున్నాడు భగవంతుడు. ఆ నీరు పల్లమునకు వెడుతుంది, అగ్ని పైకి లేస్తుంది. ఎప్పుడూ ఒక్కలాగే నియమేమిటి, నేను మారుస్తున్నాను, అగ్ని కిందకెడుతుంది, నీరు పైకి వస్తుంది అన్నాడు అనుకోండి, ఎట్లా నడుస్తుంది? వంట ఎలా చేసుకుంటారు? హోమం ఎలా చేస్తారు? భూమిలోకి అగ్ని వెళ్ళిపోతే భూమి పైకి వస్తుంది, నీరు కిందకి వెడుతుంది. నీరు కిందకి వెళ్ళినప్పుడు శరీరాన్ని నిర్మాణం చేసినప్పుడు పొట్ట పైకి తల కిందకి పెట్టాడు అనుకోండి, తల మధ్యలో ఉంటే నీళ్లు పైకి ఎలా ఎక్కుతాయి? తల దగ్గర పొట్ట ఉంటే. అందుకని పొట్ట మధ్యలోకి పెట్టి నోరు పైకి పెట్టాడు. నోట్లో నీరు పొయ్యగానే కిందకి ప్రవహించి ప్రాణములు నిలబడాలని. ఎంత దయామయుడివయ్యా నువ్వు! శరీర నిర్మాణంలో ఇంత దయ చూపించావా? నీటికి ప్రవహించే లక్షణం పెట్టావా? నీటికి బ్రతికించే శక్తి పెట్టావా? స్వామి, నీ అనుగ్రహాన్ని నేను ఏమని పొగడను? ఆయనకి నీరు తాగుతూ ఉంటే దాహం వేస్తే భగవంతుడు గుర్తొచ్చేవాడు. అందుకే స్మరణ భక్తికి ప్రహ్లాదుడు ప్రతీక. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మ నివేదనం ప్రహ్లాదుడు చెప్పిన నవవిధ భక్తి స్వరూపం. అందులో శ్రవణం వినడానికి పరీక్షిత్తు, కీర్తనం శ్రీశుకుడు, స్మరణం ప్రహ్లాదుడు, పాదసేవనం లక్ష్మీదేవి, అర్చనం పృథుమహారాజు, వందనం అక్రూరుడు, దాస్యం హనుమ, సఖ్యం అర్జునుడు, ఆత్మనివేదనం బలిచక్రవర్తి. తొమ్మిది భక్తులకు తొమ్మిది విధములైనటువంటి ప్రతినిధులున్నారు. అందులో ప్రహ్లాదుడిది స్మరణ భక్తి. ఎప్పుడూ భగవంతుణ్ణి స్మరిస్తాడు. ఇది దృష్టిలో పెట్టుకునే శేషప్ప కవి ఒక అద్భుతమైన పద్యం చేశారు. నేను ఆ నరసింహ శతకం ఎప్పుడో దాని మీద ఉన్న ప్రీతి చేత చదువుతూ ఉంటాను. ఆ పద్యం యథాతథంగా నాకు ధారణలో ఉందో లేదో నాకు తెలీదు. గౌతమీ స్నానాన కడతేరుదామంటే మొనసి చన్నీళ్లలో మునుగలేను, తీర్థయాత్రలు చేసి కృతార్థుడనవుదామంటే బడలి నేమంబునే నడుపలేను, దా దాన ధర్మము దాన ధర్మముల చేత సద్గతి పొందుదామన్న ఘనముగా నా వద్ద ధనము లేదు, తపస్సు చేసి సార్థక్యత పొందుదమన్న మనసు ఒక్క నిమిషంబు నిలుపలేను, కష్టముల కోర్వ నా చేత కాదు నిన్ను స్మరణ చేసెదనా యథాశక్తి కొలది భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఎంత గొప్ప పద్యం చెప్పారంటే శేషప్ప కవి, స్వామి గౌతమీ స్నానాన కడతేరుదామంటే మనసి చన్నీళ్లలో మునుగలేదు. వెళ్ళి గౌతమీ స్నానం చేద్దాం, గోదావరిలో స్నానం చేద్దామంటే చన్నీళ్లలో మునుగలేను, శరీర భ్రాంతి, దీనికి బాధ కలుగుతుంది, వణుకొస్తుంది, చలేస్తుంది అని బెంగ. పోనీ తీర్థయాత్రలు చేద్దామంటే నియమాలు పాటించలేను, పోనీ దాన ధర్మాలు చేద్దామంటే డబ్బు లేదు, తపస్సు చేద్దామంటే మనసు నిలబెట్టలేను. అయినా ఈ క్షేత్రంలో నీ అనుగ్రహం పొందిన ప్రహ్లాదుడు నాకు నేర్పినటువంటి గొప్ప విద్య ఒకటి ఉంది, నిన్ను స్మరణ చేస్తూ ఉంటే చాలు. ప్రహ్లాదుడు స్మరణ భక్తి చేత తరించిపోలా. కాబట్టి కష్టముల కోర్వ నా చేత కాదు, నిన్ను స్మరణ చేసెదనా యథాశక్తి కొలది భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నిన్ను స్మరణ చేస్తానయా నరసింహ అన్నారు. అంటే స్మరణ చేయడం అంత తేలిక, జ్ఞాపకం తెచ్చుకోవద్దు. చిత్రం ఏమిటంటే మీరు భక్తితో ఆయన ముందు నిలబడాలి, కానీ ఆయనే వచ్చి మీ మనసుకు అంటుకుంటాడు. మీరు వదిలించుకునే ప్రయత్నం చేసినా వదిలిపెట్టడు. పట్టి విడువరాదు నా చెయ్యి అంటాడు. జ్ఞాపకానికి వస్తూనే ఉంటాడు. నేను పొద్దున్న ఎప్పుడో దేవాలయంలోకి వెళ్ళొచ్చా, నాకు పడుకున్నా లేచినా తింటున్నా దేవాలయం, దాని వైభవం అలా మనసులో ఆ దేవతామూర్తులు ఆ